Hello guys, welcome back to Shiva Vibes. Salaar, సలార్లో అదుందిరా, సలార్లో ఇదుందిరా, సలార్లో క్లైమాక్స్లో దంచేస్తారా, సలార్లో ఇంటర్వెల్లో దంచేస్తారా, salaar ఇంట్రడక్షన్ కిర్రాకుందిరా. అసలు salaar అనే పేరు విన్నప్పటి నుంచే రూమర్స్ అనేవి చాలా స్ప్రెడ్ అవుతున్నాయి సోషల్ మీడియాలో అయితే. బట్ ఇప్పుడు మాత్రం ఒక టాపిక్ స్ప్రెడ్ అవుతుంది భయ్యా, ఇది మాత్రం దాని బాబు లాంటిది. సింపుల్ గా చెప్పాలంటే జస్ట్ అరాచకం అంతే. salaar సినిమా ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందో మనం ఈజీగా కనిపెట్టేయచ్చు. అండ్ ఇక ఫస్ట్ హాఫ్ నుంచి ఇంటర్వెల్ వరకు ఎలా ఉండబోతుందో కూడా మనకు ఐడియా ఉంటుంది. బట్ క్లైమాక్స్ ఎలా ఉండబోతుంది అంతు చిక్కని విషయం అన్నమాట. ఎందుకంటే ఇది పార్ట్ 1 పార్ట్ 2 కాబట్టి క్లైమాక్స్ లో ఎలాంటి ట్విస్ట్ ఇవ్వబోతున్నాడో, ఆడియన్స్ ని ఎలా కన్ఫ్యూజ్ చేయబోతున్నాడో దానికోసం మనం ఆతృతంగా ఎదురు చూస్తుంటాం. మొత్తానికైతే LAST 15 మినిట్స్ లో salaar లో మాత్రం అద్భుతంగా ఉండబోతుందంట భయ్య, అరాచకం అనమాట, ఆ రేంజ్ లో ఉండబోతుంది. ఒక్కసారి నిజంగా వరదరాజ్కి దేవాకి యుద్ధం జరిగిపోతుంది, అండ్ salaar కి దేవాకి యుద్ధం జరిగిపోతుంది, అండ్ వీళ్ళిద్దరి యుద్ధమే ఒక రేంజ్ లో ఉండబోతుందంటే ట్విస్ట్ గా ఎవరో ఒకరు రీఎంట్రీ ఇవ్వబోతున్నారంట. అండ్ మెయిన్ గా దాని తర్వాత 500 మంది దేవదేవాన్ని చుట్టుముడితే salaar వచ్చి ఎందుకు కాపాడాడు, అండ్ అసలు సెకండ్ పార్ట్ కి పాయింట్ ఏంటి, ఇలాంటి ట్విస్ట్లన్నీ జస్ట్ LAST 15 మినిట్స్ లో ఉండబోతున్నాయని పెద్ద టాక్ భయ్యా. అసలు టాక్ ఏంటి, 100% నిజం భయ్యా, ఉండబోతున్నాయి. నిజంగా ఈ న్యూస్ విన్నప్పటి నుంచి ఎప్పుడెప్పుడు 7 డేస్ అయిపోతుందా, 22nd ఎప్పుడు మార్నింగ్ స్టార్ట్ అవుతుందా, 5 AM ఎప్పుడెప్పుడు వెళ్దామా, అప్పుడు ఎప్పుడెప్పుడు అలా సినిమా స్టార్ట్ అవుతుందా, బిర్యానీ ఎండ్ అయిపోతుందా, LAST 15 మినిట్స్ చూసేద్దామా అని కాచు కూర్చున్నాను భయ్యా. సో మీకే అనిపిస్తుంది గైస్, యాజ్ it is ఇదే అనిపిస్తుందా? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్యా. సో ఇంకెందుకు ఆలస్యం భయ్యా, ఈ వీడియో ఒక లైక్ కొట్టి అండ్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, see you.